Hello friend, welcome to our YouTube channel. ఒక చిన్న గ్రామంలో కృష్ణుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా శ్రమ మరియు నిజాయితీతో పని చేసేవాడు. కానీ అతని గ్రామంలో కొంతమంది అధికారులు అనేక అవినీతిని చేస్తూ పౌరులకు నష్టాన్ని కలిగించేవారు. ఇంకా కృష్ణుడికు ఈ విషయాలు చాలా బాధ కలిగించాయి. ఒకరోజు గ్రామంలో నూతనంగా ఎన్నికైన పంచాయతీ అధికారి వెంకటయ్య గ్రామంలో ఏకైక వృద్ధుడు. ఇంకా రామయ్య గారి సొంత భూమిని తీసుకొని అది తనకు చేయడానికి ప్రయత్నించాడు. ఇంకా కృష్ణుడు ఈ దురాశను చూసి తన గురువును సందర్శించాడు. గురువు కృష్ణుడుకు నిజాయితీతో పోరాటం చేయడం చాలా కష్టం, కానీ అవినీతికి గట్టి ప్రతిఘటన ఇవ్వాలి. నీ ధైర్యం, ఇష్టశక్తి క్రమంగా గెలుస్తాయి అన్నాడు. ఇంకా కృష్ణుడు అక్కడి నుంచి నిస్సహాయకంగా తిరిగి పంచాయతీ కార్యాలయానికి వెళ్ళాడు. అతను అక్కడ అధికారులు నిజాలను వివరించి గ్రామస్తులతో కలిసి పోరాటం మొదలుపెట్టాడు. కొన్ని రోజులలోనే ఆ గ్రామంలో అవినీతిని వ్యతిరేకించే వాయిదాలు తగిలి పంచాయతీ అధికారి వెంకటయ్యను తొలగించారు. గ్రామస్తులు ఆనందంతో కృష్ణుడును అభినందించారు. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నిజాయితీ, ధైర్యం ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతామని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.